మీరు బ్యాక్ జరగండి.
రహదారి భద్రత జీవితంలో ఒక భాగం. రహదారి భద్రత క్రమశిక్షణ. రహదారి భద్రత నా బాధ్యత. వాహనం నడిపించినప్పుడు సీట్ బెల్ట్ విధిగా ధరించవలెను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, రవాణా శాఖ. ప్రతి వాహనదారుడు కనీసం పాటించవలసిన రహదారి నిబంధనలు. వాహనం ఎల్లప్పుడూ రోడ్డుకు ఎడమవైపు మాత్రమే, కుడివైపు నుండి మాత్రమే ఓవర్టేక్. అది మీ జీవితం అయినా కావచ్చు.
నేను బాధ్యతాయుతమైన రోడ్డు వినియోగదారునిగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పదిహేనో తారీఖు వరకు మనము ఈ నెల రోజుల్ని రోడ్ సేఫ్టీ మాసోత్సవాలు, అంటే రోడ్ సేఫ్టీ మాసోత్సవాల్ని మనం చేసుకుంటూ ఉన్నాం.
ఎదుటివారి తప్పులు గ్రహించకపోవటం, సురక్షిత డ్రైవింగ్ పద్ధతులను ఖచ్చితంగా పాటి.
మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఈ విధమైనటువంటి మాసోత్సవాల్ని మనం చేస్తూ ఉన్నాం. మరి ఇందులో మనం ప్రజలకి, వాహనదారులకి, డ్రైవర్లకి మనం అవేర్నెస్ ఇవ్వదలుచుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి మనం ఏం అవేర్నెస్ వాళ్ళకి ఇస్తాము అని అంటే, లైసెన్స్ లేకుండా యంగ్స్టర్స్ని లేదా మైనర్ బాయ్స్, మైనర్ గర్ల్స్కి బండ్లు ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులు అటువంటి తప్పు చేయకూడదు. ఏదైనా జరగరానిది జరిగినట్టయితే ఆ కుటుంబానికి తీరని శోకం మిగులుతుంది. ఆ గ్యాప్ని, ఆ ట్రాజడీని ఎవరు కూడా భర్తీ చేయలేరు, పూడ్చలేరు. సో ఆ విషయమే కాకుండా మద్యపానం కానీ, గంజాయి కానీ అలాంటి మత్తు పదార్థాలని సేవించి యువకులు ఎవరైనా కూడా వాహనాల్ని నడిపినప్పుడు వాళ్ళకి ప్రమాదం జరగడమే కాకుండా ఏ అన్యం పుణ్యం ఎరుగనటువంటి మిగతా డిసిప్లైన్, క్రమశిక్షణతో వెళుతున్న డ్రైవర్లకు కావచ్చు, వాళ్ళ కుటుంబాలకి కావచ్చు, వాళ్ళకు కూడా ప్రమాదంలో చనిపోయేటువంటి ప్రమాదం అనేది ఉంది. సో ఈ విషయంలో కూడా మనం పూర్తి స్థాయిలో ప్రజలకి అవగాహన కల్పిస్తూ, అట్లనే కార్లు నడిపేటప్పుడు మనకు ఎన్హెచ్ టూ వన్ సిక్స్ ఉంది, ఎన్హెచ్ సిక్స్టీన్ ఉంది, మన జిల్లాలో కూడా రెండు మూడు నేషనల్ హైవేస్ ఉన్నాయి. కాస్త స్పీడ్ కూడా ఆ రోడ్ల మీద మనం వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అలాంటి రోడ్ల మీద మనం వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా సీట్ బెల్ట్ని ధరించాలి.
Not only that time, మనం అసలు ఇంట్లో నుంచి వెహికల్ బయటికి తీయంగానే సేఫ్టీ మెజరు సీట్ బెల్ట్ని మనం ధరించాలి. Not only driver, driver పక్కన ఉన్న వాళ్ళు కావచ్చు, మిగతా కూర్చున్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా సేఫ్టీ మెజర్స్ పాటించాలి. మరీ ముఖ్యంగా యూత్ బైక్లు వాడతారు కాబట్టి బైకుల్లో ట్రిపుల్ రైడు ముగ్గురు నలుగురు అలా వెళ్లకుండా ఇద్దరికి మాత్రమే ఉండేటట్టు వాళ్ళందరూ కూడా హెల్మెట్స్ తప్పనిసరిగా ధరించాలి. ఈ విధమైనటువంటి సేఫ్టీ మెజర్స్ని పాటిస్తూ, అదేవిధంగా ఎవరైతే ఫుల్ టైం డ్రైవర్లు కాకుండా ఫ్యామిలీ కార్లు కానీ అలా నడిపే వాళ్ళు నైట్ టైం డ్రైవింగ్ని హైవేల మీద వెళ్ళడం అనేది పూర్తిగా తగ్గించుకుంటే ప్రమాదాల నుంచి దూరంగా ఉండొచ్చు. ఫుల్ టైం డ్రైవర్లు కాస్త రాత్రులు మేల్కొనే అలవాటు ఉంటుంది. ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో కొత్తగా కార్లు కొనుక్కుంటారు, భార్య పిల్లలు అందరూ వెళ్ళి ఏదో పిలిగ్రిమ్ వెళ్ళి వస్తూ ఉంటారు. వాళ్ళు నైట్ ఆగిపోవడం మంచిది ఎక్కడుంటే అక్కడ. వాళ్ళు నైట్ కూడా డ్రైవ్ చేసుకొని వచ్చేసి ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా గమనించుకొని చేయాలి. అట్లానే డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రోడ్డు మీద వెళ్ళేటువంటి యూత్ వాళ్ళ లైసెన్స్ కలిగి ఉన్నారా లేదా, వాళ్ళు బూజింగ్ చేసి డ్రైవ్ చేస్తున్నారా లేదా, ఇటువంటి ఎన్ఫోర్స్మెంట్ అంతా కూడా పకడ్బందీగా జరుగుతుంది. అదేవిధంగా రోడ్డు మీద మీరు ఎక్కడైనా కూడా గుంతలు పడిపోయాయి, రాత్రిపూట ఎవరైనా ఒక బైక్ రైడర్ వస్తే కింద పడిపోతాడు, అలాంటివి మీరు గమనించినట్టయితే ట్రాన్స్పోర్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి, తద్వారా మా దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చినట్టయితే నేషనల్ హైవేలైనా స్టేట్ హైవేలైనా ఇమీడియట్గా వాటికి స్పందించి మనం ఆ గుంతలు కానీ పూడ్చడానికి, రోడ్డు కూడా సేఫ్గా ఉంచడానికి అవకాశం ఉంటుంది. అట్లనే డిపార్ట్మెంట్స్ ఎక్కడైనా కూడా ప్రమాదకరమైన మలుపులు ఉన్నాయి, అక్కడ కొంత రోడ్ ఇంజనీరింగ్ ఇంప్రూవైజ్ చేయాలి, దానివల్ల తగ్గించవచ్చు అనేటువంటివి కూడా రోడ్ సేఫ్టీ మీటింగ్స్ జిల్లా స్థాయిలో జరిగినాయి. అలాంటి వాటిని కూడా ఐడెంటిఫై చేసుకొని డిపార్ట్మెంట్స్ మనకిస్తే మనం ఆ రోడ్ సేఫ్టీ ఇంప్రూవైజ్ కూడా మనం చేస్తాం. అంటే ఎక్కడైనా బ్లైండ్ కార్నర్స్ ఉన్న దగ్గర రైట్ సైడ్లో కొంత హైట్ చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనకు చేయడం జరుగుతుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ మాసోత్సవాల సందర్భంగా ప్రజలందరికీ ఎటువంటి ప్రమాదం రోడ్డు విషయంలో జరగకుండా, వాళ్ళ ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం రాకుండా, వాళ్ళకి ఎటువంటి గాయాలు తగలకుండా పూర్తి స్థాయి అవేర్నెస్తో సేఫ్టీ పాటించాలని చెప్పి కోరుకుంటూ ఇది అందరికీ తెలియాలని ఈరోజు మేము ఇక్కడ ర్యాలీగా చేయడం అనేది జరుగుతూ ఉంది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఒక రోడ్ సేఫ్టీ మంత్లో సిరీస్ ఆఫ్ యాక్టివిటీ చేస్తున్నాము. దాంట్లో ఒక మార్చ్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ప్లెజ్ కూడా ఉంటుంది. రోడ్ సేఫ్టీ మంత్ ప్రతి సంవత్సరం మేము సెలబ్రేట్ చేస్తాము. దాంట్లో ముఖ్యమా ఏంటంటే ప- ప్రజలకి ఆ మెసేజ్ వెళ్ళాలి, అవేర్నెస్ రావాలి. ఎన్ఫోర్స్మెంట్ అయితే twenty four into seven daily నడుస్తుంది, సంవత్సరంకి నడుస్తుంది. కానీ ఒక ఈ నెలలో పబ్లిక్తో ఫీడ్బ్యాక్ తీసుకొని, మీడియాతో ఫీడ్బ్యాక్ తీసుకొని, ఇప్పుడు మన జిల్లా రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్లో కూడా కలెక్టర్ సార్ చాలా క్లియర్గా చెప్పారు. స్పెషల్ కమిటీస్ కూడా బ్లాక్ స్పాట్స్కి ఫామ్ చేయడం జరిగింది. అక్కడ ఇప్పుడు సీసీటీవీ కెమెరాస్ కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. సో అది ఒక ఆస్పెక్ట్ ఉంది. తర్వాత ఎన్జిఓస్ని కూడా దగ్గర పెట్టుకొని వాళ్ళ ద్వారా కూడా, ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ ఎంత చేసినా పబ్లిక్కి ఆ చేతన రాకపోతే, ఇన్వాల్వ్మెంట్ ఉండకపోతే ఆ మార్పులు రాదు. సో మీ ద్వారా కూడా ఈ వాక్ చేసుకొని ఇవి అంతా కూడా ఒక మెసేజ్ తీసుకువెళ్ళి, ఎందుకంటే ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగిన ఆ కుటుంబంకి జరిగిన నష్టం, ఒక చిన్న హెల్మెట్, ఒక అవేర్నెస్, ఒక సీట్ బెల్ట్ పెట్టుకొని మేము కొంచెం స్పీడ్ లిమిట్ పెట్టుకొని కాపాడుకోవచ్చు. సో అదే మన తరఫు నుండి మెసేజ్. ఆ సిరీస్లో ఇప్పుడు మీరు కూడా అందరూ చూసి ఉంటారు, బాపట్ల టౌన్లో.